అట్లేమేమి కానా పదేది పదేది ఏమి ఏమి
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి ఆధునిక మార్కెట్లో కేవలం నల్లాల పళ్ళతో ఉన్నటువంటి హలేకర్ దేశపు సీమ మరి దూడలని చెప్పుకోవచ్చు. మరి కొనుగోలు అయితే చేశారట మరి వీటిని. అలాగే మరి వీటిని అమ్మిన వారు ఎవరు, కొన్నవారు ఎవరు అయితే మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దామండి. నాయంద్ర మనమేనా? నువ్వేనా ఇచ్చినది? ఎంతకి ఇచ్చినాయనా? ఎంతకి ఇచ్చినావు?
లక్ష ముప్పై రెండు వేలు.
లక్ష ముప్పై రెండు వేలకి ఇచ్చినావు నల్లాల పళ్ళ కదా ఫ్రెండ్స్. అలా మరి ప్రైస్ పెట్టేది వచ్చేసి one lakh thirty two thousand, ఒక లక్ష ముప్పై రెండు వేలకు మరి మరి వీరైతే కొనుగోలు చేశారట. మీవేనా?
నావే.
మీరేనా తీసుకునేది?
ಇಲ್ಲಿ ಮಾತಾಡಮ್ಮ.
మీరేనా తీసుకునేది? రైతులేనా?
ರೈತರು.
ఎక్కడి నుంచి వచ్చారు?
ಕವಿತಾಳ, ಸಿರಿವಾರ ಕವಿತಾಳ.
కౌతాలం. అవునవునా? ఎంతకు తీసుకున్నారా?
ಒಂದು ಮೂವತ್ತೆರಡು.
ಒಂದು ಮೂವತ್ತೆರಡು, ఒక లక్ష ముప్పై రెండు వేలు, వన్ లాక్ థర్టీ టూ థౌజండ్కి మరి సేద్యానికే తీసుకున్నారా వీటిని?
ಹ್ಮ್ ಸೇತೇನೆ.
సేద్యానికే తీసుకున్నారు. మీ పేరు? మీ పేరు? ನಿಮ್ಮ ಹೆಸರು?
ಮಲ್ಲಪ್ಪ, ಮಲ್ಲಪ್ಪ ಸೌಕರ.
మల్లప్ప. మీ పేరు?
నీ పేరు హనుమంతు.
హనుమంత్. ఎంతమంది వచ్చారు దాదాపు మీరు?
ఏడు మంది వచ్చాం, ఐదు మంది వచ్చాము.
ఏడు మంది, ఐదు మంది వచ్చినారు. ఇది ఒక కార్డు, ఇంకేమైనా తీసుకునే అవకాశం ఉండదు? ఇది ఒక కార్డు.
తీసుకున్నాం.
ఓకేనా? Thank you. Right.
ముసలి దింపు.
అవునవునా?
ఆ ముసలిడే చేసినదంతా.
మీ పేరేం పెద్ద ఆయన?
ఏ
అదే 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 విషయనప్ప.
ಹೇಳು.
అవునా అవునవునా?
ಹುಷೇನಪ್ಪ, ಸುಳಕೇರಿ ಹುಷೇನಪ್ಪ.
దళారు కాడా రైతేనా?
ದಲಾಲಿ.
దళాల కాడేనా?
ದಲಾಲಿ.
అవునా? Thank యూనా. ఫ్రెండ్స్ మరి చూశారు కదా దూడల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా మరి ఈ దూడల రేటు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేయండి. కొత్తలో మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి. అలానే మార్కెట్కి సంబంధించిన వీడియోలు కూడా అన్ని వివరాలు సేకరించి అప్లోడ్ అయితే చేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్ మరి మరొకసారి చెప్తున్నా, కేవలం నాలుగు పళ్ళతో ఉన్న దూడలకు గాను one lakh thirty two thousand, ఒక లక్ష ముప్పై రెండు వేలకు గాను మరి కర్ణాటక కౌతాలం రైతులు కొనుగోలు చేశారట. అలాగే మరి వీటిని ఆల్రెడీ మీరు డీటెయిల్స్ కూడా కాంటాక్ట్ చేసి వీడియో కూడా అప్లోడ్ చేయడం అయితే జరిగింది. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.